నమస్తే, అందరూ బాగున్నారండి? ఈరోజు మన ఆశ్రమానికి అయితే అతిథులు వచ్చారండి. వారెవరో వారి మాటల్లోనే విందాం. చెప్పండి, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమ నమస్తే అండి, నా పేరు తుంపూడి వెంకటేశ్వరరావు. నేను ఎస్బీఐలో చీఫ్ మేనేజర్గా చేసి రిటైర్ అయ్యానండి విజయవాడ నుంచి.
నమస్తే అండి.
నమస్తే అండి. ఈరోజు మా స్వగ్రామమైన పెనుమంట్ర నేను వచ్చాను. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా అమ్మను కలుద్దామని పెనుమంట్ర వెళ్తూ మార్గమధ్యంలో పెనుమంట్ర మండలంలోని జుత్తిక గ్రామంలో ఆశ్రమం పేరు కూడా Sri Sandhya Jyothi Vridhasramam అండి. గుడిమెట్ల రామకృష్ణారెడ్డి గారి దంపతుల ద్వారా ఇది ఆర్గనైజ్ చేయబడుతోంది. ఒక పల్లెటూరు వాతావరణంలో మనకి ఏమైనా సదుపాయాలు కూడా సరిగా లేని గ్రామంలో ఇంత సహృద్భావం మరియు మంచి వాతావరణంలో వృద్ధాశ్రమం ఇరవై మందికి వారు మెయింటైన్ చేస్తున్నారు. ఈ వృద్ధాశ్రమం మాత్రమే కాకుండా ఊర్లో ఎవరికైనా ఒంటరిగా ఉన్న వృద్ధులకు ఇంటికి క్యారేజీలు పంపడం కూడా సేవ చేస్తున్నారు వారు. ఇట్లాంటి సేవ చేసేవారిని మనము ప్రోత్సహిస్తే బాగుంటుందని నా అభిప్రాయము. ఇది అభివృద్ధి చెందాలి అంటే తగిన దాతలు అది ఉంటే బాగుంటుంది. నమస్తే అండి.
నమస్తే అండి. ఈరోజు వెంకటేశ్వరరావు గారు ఆయన పుట్టినరోజు జరుపుకోవడానికి వారి అన్నగారు, వదిన గారు ఆయన పెనుమంట్ర గ్రామంలో ఉంటారు. వారు వారి ఇంటికి వస్తూ దారిలో వారిని తీసుకుని మన ఆశ్రమంలో పుట్టినరోజు జరుపుకోవడానికి అయితే వచ్చారు. చాలా సంతోషం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుని ఈ ఆశ్రమానికి ఇక్కడ ఉన్న వృద్ధులకి అన్నదానానికి అయితే కొంచెం మనీ ఇచ్చారండి. వారికి తోచింది, చాలా సంతోషం అండి. అలాగే వారి భార్య పేరు, మీ పేరండి?
కళ్యాణి.
కళ్యాణి గారు. మీకు పిల్లలు ముగ్గురు పిల్లలండి?
ఇద్దరు
ఇద్దరండి,
ఇద్దరు
అబ్బాయిలండి.
ఇద్దరు.
అబ్బాయిలండి. వారు వారి కుటుంబం ఎప్పుడూ భగవంతుని ఆశీస్సులు తోడుగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ, అలాగే వారి అన్నగారికి వదిన గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తానండి. ఆవిడ కూడా పెద్దవాళ్ళకి ఏవో ఫ్రూట్స్, బిస్కెట్స్ అవి తీసుకొచ్చారండి. చాలా సంతోషమైంది. పని కట్టుకుని మన ఆశ్రమానికి అయితే విజిట్ చేశారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు వెంకటేశ్వరరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈ జుత్తి గ్రామంలో ఉన్న ఈ సంధ్యాజ్యోతి ఆశ్రమానికి గతంలో కూడా నేను వచ్చాను. అది నా ఊరికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఊరు కార్యక్రమం మా తమ్ముడు క్లాస్మేట్ అయిన గుడిమెట్ల రామకృష్ణారెడ్డి గారు మా ప్రోత్సాహంతో, భార్యాభర్తలు ప్రోత్సాహంతో సచివాలయం పక్కన ఆరోగ్య కేంద్రం పక్కన నడుపుతున్నందువల్ల అందరికీ అన్ని విధాల సౌకర్యంతో అనుకూలంగా ఉంది. మీ ఈ వీడియో విన్న వారు వారి యొక్క అభిప్రాయం మళ్ళీ ఈ వీడియోతో షేర్ చేసుకుంటూ మళ్ళీ వారి అభిప్రాయాన్ని ఆర్థిక సహాయం రూపేణా అందజేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
అందరికీ ధన్యవాదాలు. నమస్తే. Thank you.